అధ్యాయము 7, 8 వచనాలు కానీ లేదా 8, 9 వచనాలు కానీ చదవగలుగుతారా? మత్తయి సువార్త 8వ అధ్యాయము 7, 8, 9.
యేసు నేను వచ్చి వానిని స్వస్థపరచెదను అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
ఎస్. కాను.
నీవు మాట మాత్రపు సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
ఎస్.
నేను కూడా
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను.
నా చేతి క్రింద సైనికులు ఉన్నారు.
ఉన్నారు.
నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును.
ఎస్ ఎస్
నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను.
ఎస్. చాలు పిల్లరా, వినండి చాలా శ్రద్ధగా. ఇది జరిగిన కథ, జరిగిన సంగతి, కథ కాదు, ఉపమానం కూడా కాదు. ఇది జరిగిన సంగతి. రోమన్ ఎంపైర్లో గవర్నమెంట్లో ఒక ఉద్యోగస్తుడిగా పనిచేస్తున్నాడు ఈ యొక్క సెంచూరియన్ శతాధిపతి. ఈయన కింద 100 మెంబర్స్ ఉన్నారు, సర్వెంట్స్, 100 మంది పనివాళ్ళు ఉన్నారు. ఆ 100 మంది పనివాళ్లలో ఒకడికి బాగోపోతే, హెల్త్ ఇష్యూ వస్తే యేసు ప్రభు దగ్గరికి ఇతను వచ్చాడు. ఇది జరిగినటువంటి అక్కడ సంఘటన విషయం. వాస్తవంగా he is the boss to the 100 members. ఆ 100 మందికి అతను బాస్. హెల్త్ ఇష్యూ వచ్చింది తన భార్యకో తన బిడ్డకో కానే కాదు, తన యొక్క పనివారిలో ఒక పనివాడికి. సో వేరే ఒక సర్వెంట్ని పంపించి యేసు ప్రభుని పిలిపించవచ్చు. సెకండ్ థింగ్, చిటికేస్తే యేసుక్రీస్తుని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాలి. ఎందుకంటే రోమన్ గవర్నమెంట్ హయాంలో అదంతా నడుస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో తను కదిలి వచ్చి ప్రభుని రిక్వెస్ట్ చేస్తున్నాడు. పైగా ఒక మాట అంటున్నాడు, నేను కూడా అధికారమునకు లోబడిన వాడను అనే పదం వాడుతున్నాడు అక్కడ. మనం ఎవరు? మనం ఏ హోదాతో భూమి మీద జీవిస్తున్నాం? ఐక్యత లేనప్పుడు, ఆ బంధం, ఆ బాండింగ్ లేనప్పుడు ఎలా మనము దేవుని పిల్లలని చెప్పుకోగలుగుతాము? ఈరోజు ఈ మోటివేషనల్ స్పీచ్కి నేను ఇచ్చే టైటిల్ ఏమిటంటే, అధికారమును అర్థం చేసుకునుట. Today topic of the motivational speech, understanding the authority. Understanding the authority. అసలు నాకున్న అధికారం దేవుడు నాకు ఇచ్చింది ఏంటి, నేను ఎలా బిహేవ్ చేస్తున్నాను, అది మనం తెలుసుకుంటే సక్సెస్ అండి. మనం ఇక్కడ నాలుగే నాలుగు సంగతులు చెప్తాను ఈ అధికారమును అర్థం చేసుకునేటట్టు విషయంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇక్కడ నేను ఉపోద్ఘాతం చెప్తున్నాను, ఆయన అధికారులకు అధికారి ప్రభు. ప్రైజ్ గాడ్. అవునా కదండి? ఆయన అధికారులకు అధికారి. ఈయన ఈ 100 మందికే అధికారి.
కానీ వాస్తవం తెలుసుకున్నాక కదిలి వచ్చాడు, ప్రభు దగ్గరికి వచ్చాడు. కానీ బేసిక్గా ఆయనే ప్రభుగా ఆ 100 మందిలో పరిపాలన చూస్తున్నాడు, గుర్తించాడు. ఆయన ఏమనుకున్నా అంటే, నాది అధికారం కాదు, నేనేది 100 మందికి అధికారిని, కానీ ఆయన అధికారులకు అధికారిని గుర్తించాడు, గుర్తించి వచ్చాడు. ఈ 4 సంగతులు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ కనపడుతుంది వీక్నెస్. దాసుడు ఏమయ్యాడండి? సిక్ అయి ఉన్నాడు. అర్థమవుతుందండి? దాసుడు సిక్ అయి ఉన్నాడు, వీక్నెస్ కనబడుతుంది. 4 డబ్ల్యూలు చెప్తాను. First W weakness. దాసుడు సిక్ అయి ఉన్నాడు కాబట్టి అతను బయలుదేరి వచ్చాడు. ఇక్కడ మనం ఎవరు సిక్ అయి ఉన్నామంటారేమో, మన స్వజనులు సిక్ అయి ఉన్నారు, పాపం అనేటువంటి బలహీనతలో ఉన్నారు వాళ్ళు, నిజరక్షకుణ్ణి గుర్తించకుండా ఉన్నారు. సో వాళ్ళు సిక్ అయి ఉన్నట్టే, వీక్నెస్సే, పాపపు రోగములో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియలేదు. వాళ్ళని రక్షించటానికి నేనే ఎందుకు వెళ్ళాలి అనుకుంటే ఎట్లా? అతని కదిలొచ్చాడు. నేను నా సంఘాన్ని మాత్రమే చూస్తాను, నా స్వజనుల విషయంలో నాకు సంబంధం లేదంటే, మెయిన్ మోటో మన స్వజనులను సంరక్షించుకోవటానికి. అది ఇంతవరకు చేయలేకపోయాం, చాలా దుఃఖకరమైనటువంటి విషయం. దాన్ని యాక్సెప్ట్ చేయక తప్పదు. ఎప్పటి వరకు సంఘాలకు వెళ్ళటం, మాట్లాడుకుంటాం, మన మీటింగ్స్ పెట్టుకుంటాం, ఇది చేసుకుంటాం, ఇదే తప్ప మన స్వజనులలో ఎవరైతే ఇంకా ప్రభు యొక్క ప్రేమను రుచి చూడకుండా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కటి కూడా చేయలేకపోయాం, ఒక్కడిని కూడా రీచ్ కాలేకపోయాం మనం. అది ఏ ఫంక్షన్ అయినా ఏదైనప్పటికీ కూడా, లేదా ఇండివిజువల్గా వ్యక్తిగతంగా కూడా మన వారిని ప్రభు ప్రేమనుతో వాళ్ళని బోధించి ఒక ఆత్మను మనం రక్షించగలిగామా లేదంటే మనం సద్విమర్శ చేసుకుందాం. సో ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయాల్సింది వీక్నెస్. బలహీనులుగా ఉన్నారు మన వారు, రక్షణ లేకుండా ఉన్నారు. ఇది గుర్తించాల్సిన విషయం. చాలామందికి అర్థం కావట్లేదు. నేనెందుకు ఆయన మాట వినాలి, నేనెందుకు నేను థామస్ ఆచార్య గారు చెప్తే నేనెందుకు పరిగెత్తాలి, లేకపోతే ఫలానా వాళ్ళు చెప్తే నేను ఎందుకు చెప్పాలి? ఇదిగో మంట ఉంది, అతను కదులొచ్చాడు, ఇంకొక బానిస కోసం ఇంకొక బానిసను పంపలేదు, ఆయన దిగొచ్చాడు. మనం ఏ పాటి వారమండి? మనకి ఏ అధికారం ఉందని? అఫ్ కోర్స్ రాజులని యాజకులం అండి మనం, నేను కాదన్ను. బట్ ఆ వీక్గా ఉన్నటువంటి పీపుల్ కోసం, మన స్వజనుల కోసం మనం కదిలొస్తున్నామా? వేరే వారిని పంపకుండా వారి కోసం రక్షించుకొని వచ్చాడు. This the first thing, weakness. రెండవది ఏంటంటే, ప్రభు అన్నాడు, నేను వస్తాను, ప్రార్థన చేస్తాను, బాగు చేస్తాను అన్నాడు. కానీ ఆ సెంచూరియన్, ఆ శతాధిపతి వాడిన వర్డ్ ఏంటో తెలుసా అండి? నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను యోగ్యుడను కాను అన్నాడు.
మనం బేసిక్గా మాట్లాడుకుంటే 100 మంది పనివాళ్ళు ఉన్న ఆయన ఆ ఇల్లు ఎలా ఎంత బాగుంటుందండి, సుందరంగా ప్యాలెస్. కానీ ఏం వాడుతున్నాడు అక్కడ? యోగ్యుడను కాదు. అంటే ఆ మాట యొక్క ఆంతర్యం ఏమిటో తెలుసా అండి? బాబు నీవు యోగ్యుడవు, నీవే యోగ్యుడవు ప్రభువా, నీ ముందు నేను యోగ్యుడను కాను. సో వీక్నెస్ గుర్తించిన తర్వాత ఆ వీక్నెస్ని తొలగించేటువంటి వర్తీనెస్, యోగ్యత ప్రభువులో. Second W, worthiness. Worthful అనేది ఎవరు? మనము కాదు వర్త్. ఎవరిని బట్టి మనం యోగ్యులమయ్యాము? దేవుణ్ణి బట్టి యోగ్యమైన పాత్రగా దేవుడు మనల్ని వాడుతున్నాడు. ఆ యోగ్యత కాపాడుకుంటున్నామా మనం? ప్రియులారా, చాలా వరకు ఇదే. నేనెందుకు చేయాలి, నాకేం పని, నేను ఆర్డర్ ఇస్తే పరిగెత్తాలా? ఎంత గొప్ప విషయం చూడండి. క్లెన్ బ్లాంకార్డ్ అని ఆయన చెప్పినటువంటి మాట, EGO, ఇగో అనే పదానికి అర్థం చెప్పాడు ఆయన. EGO, ఇగో అంటారు ఇంగ్లీష్లో. ఎడ్జ్ గాడ్ అవుట్. అహం ఉన్న వాళ్ళకట దేవుడు బయట ఉంటాడంట, లోపల ఉండడు. ఎక్కడ ఉంటాడండి? ఎడ్జ్ గాడ్ అవుట్, బయట ఉంటాడు. ఇతను అంటున్నాడు, ప్రభు వస్తానంటే సంతోషంగా తీసుకెళ్లకుండా అంటున్నాడు, బాబు మీరు వచ్చేటంత ఇల్లు నాది కాదు, అంత యోగ్యుణ్ణి నేను కాను. He understood the authority, అధికారమును అర్థం చేసుకున్నాడు. అక్కడ తీసుకెళ్ళిపోతే వేరే విషయం, అది ఎలా ఉండేదో, కానీ తనంతట తను వస్తానన్నా సరే యోగ్యత. ఇక్కడ పెద్దల్ని గౌరవించేటువంటి విషయంలో ఎలా ఉండాలో తెలుసా అండి? మీరు చెప్పండి, నేను చేస్తాను. యోగ్యత, మన యోగ్యత. నాకు గౌరవం రాలేదు, గౌరవం రాలేదు, హానర్, నా హానర్ ఎలా వస్తుందో తెలుసా అండి పిల్లరా? సామాజిక స్థితిని బట్టి హానర్ రాదండి, సత్ప్రవర్తన బట్టి హానర్ వస్తుంది, గౌరవం అనేది వస్తుంది. ఇది నిజమండి. ఈరోజు థామస్ అయ్య గారిని హానర్ చేస్తున్నామంటే, అబ్బా వారు జైలు మినిస్ట్రీ చేస్తారని కాదు, వారి తాతగారులు వారి నాన్నగారులు ఏ మినిస్ట్రీ చేసినా వారి యొక్క బిహేవియర్, వారి యొక్క వాక్యానుసారమైనటువంటి ఆ ప్రవర్తన, ఆ యొక్క మేనర్స్నెస్, దాన్ని బట్టి హానర్ హిమ్. లేకపోతే నేనేదో ఎస్టేట్లో ఉన్నాను, అక్కడి నుంచి వచ్చాను కాదు, నో, యాటిట్యూడ్, ప్రవర్తన, గౌరవం. అంతే తప్ప నేను ఎవరు గుర్తించలేదు, నన్ను గుర్తించలేదు, నేను వేరే స్టేట్ పనిచేస్తున్నా అంటే అట్లా 10 సంఘాలు నడుపుతాను నేను, 10 సంఘాలను బట్టి హానర్ రాదు. బిహేవియర్.
మాట ఇచ్చారు ఆయన, మాటను పాటించాలి, మాటను మోసుకుని వెళ్ళాలి. హానర్ ఎలా వస్తుంది గౌరవం మనకి? పిల్లరా, చైర్మన్స్కి ఇద్దరు ఉన్నారు. మరి మాట విషయంలో అక్కడ అంటున్నాడు, మీరు వచ్చేటంత యోగ్యుని కాదు. వాస్తవంగా యోగ్యత గురించి మాట్లాడితే నేను ఇందాక ఉపోద్ఘాతంలో చెప్పాను, యేసుక్రీస్తుని చంపే అధికారం కూడా ఈ సెంచూరియన్కి ఉందండి, ఈ శతాధిపతికి ఉంది. చిటికేసి యేసుక్రీస్తుని లాక్కురండి అని చెప్పి, ఎందుకంటే రోమన్ ఎంపైర్ నడుస్తుంది, రోమన్ గవర్నమెంట్ సామ్రాజ్యం నడుస్తుంది. ఇతను రోమన్ గవర్నమెంట్కి రిప్రజెంటేటివ్, ఇతను శతాధిపతి. తీసుకురండి యేసుక్రీస్తుని లాక్కురండి, ఏదో కారణం చూపించి చంపేశానని చెప్పొచ్చు. కానీ అటువంటి ఆయన దగ్గరికి వచ్చి నీ అధికారానికి నేను లోబడుతున్నాను, మీరు ఇంటికి వస్తాన్నా తీసుకెళ్ళేంత యోగ్యుడు నేను కానయ్యా. What a humbleness! Where there is humbleness there is honour. ఎక్కడ తగ్గింపు ఉంటుందో అక్కడ గౌరవం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ యోగ్యత గురించి మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకుందాం. నేను ఇంత ఆశిస్తున్నాను, నాకు అసలు అంత యోగ్యత ఉందా? నేను ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఎదుటి మనిషి నుంచి, నేను దానికి అర్హుణ్ణా? పరిశీలన చేసుకోవాలి. లేకపోతే చాలా అవమానం పాలైపోతామండి, ఫెయిల్యూర్ అయిపోతాం విషయం. మొదట ఏదో పోగొడబడ్డారట, మేకల మందలాగా గొర్రెల మందలాగా, చివరికి ఎవరికి వారే ఇలా అయ్యారట. ఎంత అపఖ్యాతి అండి అది. కొంతమంది అంటారు, నాకు బోల్డ్ అంత పని ఉందండి, నాకు బోల్డ్ అంత సంఘ కార్యక్రమాలు ఉన్నాయి, ఆయన చెబితే నేను చేయాలా, ఆయన చెప్తే నేను వెళ్ళాలా? ఎవరికి లేవండి పనులు. యోగ్యత ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? మీరు చేయగలరు అని మీకు పని అప్పగిస్తున్నారు, యోగ్యులు అని గమనించే అప్పగిస్తున్నారు. లేకపోతే ఎందుకు ఇస్తారు మనకి పని? సో మన యోగ్యతను మనం కాపాడుకోవాలి. అందుకే అంటాడు పౌలు కూడా తిమోతితో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగా. వర్దినెస్ నెంబర్ 1. మొట్టమొదటిగా వీక్నెస్. మన స్వజనులు పాపం అనేటువంటి వీక్నెస్లో ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు, పాప రోగంలో ఉన్నారు. వాళ్ళని సంరక్షించడానికి యోగ్యులుగా దేవుడు మనల్ని పిలిచాడు. ఇక్కడ ఆ శతాధిపతి తన యోగ్యతను ఎలా చాటుకుంటున్నాడో చూడండి. సంకలు కొట్టుకోవాలా, సంబరపడలా, ఆహా నా ఇంటికి పలానా లీడర్ వస్తున్నాడు, పలానా సెలబ్రిటీ వస్తున్నాడు, ఆయన వస్తున్నాడని ఊరేగింపు చేసుకోలేదు. ఎంతగా తగ్గించుకున్నాడో చూడండి. చంపే అధికారం ఉన్న క్రీస్తుని ఎంత హానర్ చేస్తున్నా ఇక్కడ చూడండి. అధికారాలన్నీ ప్రక్కన పెట్టాడు, యేసుక్రీస్తు అధికారం క్రిందకు వచ్చేసాడు అతను. That is understanding the authority. అది అర్థం చేసుకోవాలి పిల్లలు. యోగ్యత దీంట్లోనే మన ఎస్కేఎస్ఎస్ గురించి నేను కొంత డిస్క్రిప్షన్ ఇస్తాను.
ఈ శతాధిపతి తనకున్న డిపార్ట్మెంట్స్ వీటన్నిటిని కూడా పక్కన పెట్టి తన యోగ్యతను అక్కడ కనపరుస్తున్నాడు. నా కొంతమందికి నేను బాస్ అయ్యా. ఇప్పుడు నాకు సంఘం ఉంది, మీకు సంఘాలు ఉన్నాయి. నేను ఒక 750 మందికి సంఘానికి కాపరిగా ఉన్నాను. మీరు కొన్ని 10 సంఘాలు ఉన్నాయి, 2-3 సంఘాలు ఉన్నాయి, 4-5 సంఘాలు ఉన్నాయి, కాపరిగా ఉన్నారు. ఎవరైనా సరే మనమందరం యేసు క్రీస్తు అధికారమునకు లోబడించాలి.
Praise the Lord.
ఇది మనం ఈ యోగ్యత గుర్తించాలి. ఇది గుర్తించినప్పుడే జరుగుతుంది. ఇక్కడ అంటున్నాడు శతాధిపతి, నేను అధికారమునకు లోబడిన వాడను, నువ్వేం చెప్తావు? రెండవది ఏంటంటే వర్తినెస్. మూడవది ఏంటంటే ఇక్కడ మాట మాత్రము సెలవిమ్ము. Thirdly word of God, word మాట, దేవుని మాట. మాట మాత్రము సెలవిమ్ము అంటే దేవుని మాటకి ఎంత వాల్యూ ఉంది, ఆ దేవుని మాట పలుకుతున్న మన మాటకి ఎంత వాల్యూ ఉంది. మన పలికే దేవుని మాటే కదా మరి, అవునా కదండి? ఆయన మాట విలువైంది, నా మాట కార్యం చేస్తుంది, అగ్నిలాగా మండిస్తుంది, చాకలి వాని సబ్బు, కంసాలి వాని సుత్తి ఉండే కదండి పదాలు, కొలిమి. మరి ఆయన మాట మన నోట పలుకుతున్నప్పుడు దీనికి ఎంత విలువ ఉంది? బోడి ఆడి మాట వినేది ఏంటి అంటే ఎంత సిల్లీగా ఉందండి ఆ పదం, పలకటానికే ఒళ్ళంతా జలదరించినట్లే, చాలా తాపుగా ఉంటుంది.
చీప్గా కూడా ఉంది సార్.
ఏంటి చెప్పేది విషయమే, ఒక ఫీల్డ్లో పనిచేసే వ్యక్తి ఒక మాట పడినప్పుడు ఆ మాటను మనం సీరియస్గా తీసుకోకపోతే ఎలా ఉంటుంది ఆలోచించు. అయ్యో నాకు మాట ఇచ్చాడు ఆయన, ఆ మాట నేను ఇదే చేశాను అనుకున్న విషయం. ఇక్కడ అంటున్నాడు వర్డ్, మాట మాత్రం సెలవు. ఇక్కడ యేసుప్రభు వెంటనే మెచ్చుకున్నాడండి, ఇజ్రాయేలులో నేను ఇంత విశ్వాసం ఎవరిలో కూడా. మీరు బైబిల్ అంతా చదవండి, ఇతన్ని మెచ్చుకున్నట్టుగా బైబిల్ ఎవరిని మెచ్చుకోలేదు యేసుక్రీస్తు. శతాధిపతిని మెచ్చుకున్నట్టుగా బైబిల్లో ఎవరిని కూడా యేసుక్రీస్తు మెచ్చుకోలేదండి, అప్రిషియేట్ చేశాడు. అంటే ఏంటి? మాటకు లోబడ్డాడు, మాట విని వదిలేలేదు, లేదా ఈ మాటను తప్పుగా మలిచి 10 మందికి చెప్పలేదు. మాట విని, మాట ఈ చెవితో నీ చెవితో వదిలేస్తే కొంచెం టచ్ ఉంటుంది ఆమె వెనకాల. కొంతమంది ఇక్కడ నేను ఇక్కడే వదిలేస్తారు, కానీ నువ్వు మాట చెప్పయ్యా నేను వెళ్ళిపోతాను అక్కడికి, మీరు ఇక్కడే ఉండండి అయ్యా, మీరు స్థాయి అది, మీరు ఇక్కడ ఉండండి, మీరు మాట సెలవు ఇవ్వండి, మేమేం చేసుకొస్తాం. What a great thing అండి, what a great faith అండి. ఆలోచించాలి, ఎంత విలువిచ్చాడు ఆ మాట గుర్తుపెట్టుకోవాలి. ఇది రికార్డ్ చేస్తున్నారు, అవసరమైతే దీన్ని మరలా వినొచ్చు ప్రియులారా, ఆలోచించండి. మాట సెలవిమ్ము, మాటలు. అలాగని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడు? వెళ్ళు, నీ దాసుడు స్వస్థపరచబడ్డాడు అన్నాడు. కానీ ఆ వచ్చావు కన్నా దగ్గరికి పో, బాగుపడతాడులే పో అనలేదు. అక్కడ గేంకారంతో మాట్లాడలేదండి ప్రభువారు. అక్కడ నా కాళ్ళ దగ్గరికి వచ్చావుగా, రోమన్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా సరే నువ్వు వచ్చావా, వెళ్ళు, బాగుపడతాడు వెళ్ళు, అలా చెప్పలేదు. చెప్పే స్టైల్ కూడా బాగుండాలి.
నా కింద పని చేస్తున్నాడులే, నా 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 బానిసలే అన్నట్లు మాట్లాడలేదు ప్రభు ఆయన. కొంతమంది చూడండి, మాట్లాడితే గాయానికి ఇంకా రేపినట్టే ఉంటుంది దరిద్రం. అదేంటో నాకు అర్థం కాదు. ఆ అహంకారం ఎందుకో పనికిరాదు మాట్లాడితే. ఎందుకు వస్తుంది అహంకారం? దేన్ని బట్టి? నువ్వు సావలేదన్నమాట ఇంకా దాని అర్థం. నువ్వు గేంకారంగా పలుకుతున్నావంటే ఇంకా నువ్వు చావలా, ఊరిని చచ్చినట్టు నటించావు, బ్రతుకుతున్నావు అప్పుడప్పుడు బయట. కొంతమంది మాటలు వెన్నపూసలాగా ఉంటాయని చెప్తారు. ఇక్కడ ప్రభు మాట అలా చెప్పట్లేదు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఉప్పు వేసినట్లు కృపాసహితంగా రుచికరంగా ఉండాలి. దేవుని మాటల్లో పాలిటిక్స్ కలవకూడదండి. దేవుని మాటల్లో లోకాయుక్త మాటలు కలవకూడదు ఎప్పుడు కూడా. దేవుని మాట ఎప్పుడు కూడా మాట బయటికి వెళ్ళిందంటే అది కార్యం చేసి తిరిగి వస్తుంది. అది పని జరిగించకుండా రాదండి ఆ మాట బయటికి వెళ్ళిందంటే. మరి మన మాటలు ఎందుకు అంత హార్ష్గా ఉంటాయి? లూజ్ వర్డ్స్ ఎందుకు వస్తూ ఉంటాయి మన నోటంట? పైగా ఏమంటాం, నాకు పెద్దగా చదువు లేదండి అంటాం. చదువుకి, సంస్కారానికి, బైబిల్కి, బాధ్యతకి ఏమండి ఎట్లా ఆలోచిస్తాం? మాట్లాడొచ్చు, కానీ ఎదుటి వ్యక్తి నా మాట తీసుకుంటాడా లేదా తెలియదు. నా మాట నా భార్య పడుతుందండి, బందరు పడతారా? నా కొడుకు పడతాడు, నా కూతురు పడుతుంది, అందరూ పడరా మాట. నిజంగా నీ తత్వం ఏంటో బోధపడిపోయిన తర్వాత నువ్వేదన్నా తీసుకుంటారా మాట? ఎందుకంటే నా క్షేమం కోరే మాట్లాడుతున్నారు కాబట్టి. అంత అర్థం చేసుకునే తత్వం లేనప్పుడు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ప్రజల మధ్య. ఏయ్ ఎల్లు, నేను చెప్తున్నా ఎల్లు, రా, చెయ్యి అంటే ఎవ్వడు బానిసలు లేరు ఇక్కడ. Attempt great things for God and then expect great things from God. దేవుని కొరకు గొప్ప కార్యాలను తలపెట్టు, అప్పుడు దేవుని నుండి గొప్ప వాటిని ఆశించు. దేవుని కొరకు గొప్ప కార్యాలు ఏమి తలపెట్టకుండా దేవుని నుండి గొప్పవి రావాలి అని మనం ఎప్పుడు కూడా ఆశించు. ఆలోచించండి పిల్లలు, నేను ముగింపులోకి వస్తున్నాను. ఫోర్త్ వర్డ్, నాలుగో మాట ఏంటంటే వర్క్, కార్యము, వర్క్, పని. ఈ మూడు లేకపోతే ఈ పని కూడా జరగదు. అక్కడ వీక్నెస్ నువ్వు గుర్తించాలి. నీ స్వజనులు పాపపు రోగములో బలహీనులుగా ఉన్నారు. ఆ తర్వాత నీ వర్దీనెస్, నీవు యోగ్యుడివా కాదా, నా యోగ్యత ఏమిటి గమనించాలి. మూడవది ఆయన మాట తీసుకోవాలి, వర్డ్, ప్రభు యొక్క మాట. అప్పుడు వెళ్ళి చేస్తే, వర్క్ చేస్తే పని జరుగుతుంది, కార్యం జరుగుతుంది.
ఆయన ఆ మాట తీసుకున్నాడు శతాధిపతి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. స్వస్థత. బంధువు కాకపోయిచ్చిన దాసుడు అయినప్పటికీ కూడా ఎంత బాధ్యత తీసుకున్నాడు ఆలోచించండి. ఏ మాట అన్నా పడదామనుకున్నాడు. ఆయన వచ్చేటప్పుడే శతాధిపతి ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికే విశ్వాసంతో వచ్చాడు, విశ్వాసంతో వచ్చాడు. లైక్ గోజాడిన స్త్రీ కనాను స్త్రీలాగా, కుక్క అన్నా సరే కనాను స్త్రీ ఏం చేసింది? పడింది విశ్వాసంతో. మరి ఇప్పుడు పడేవాళ్ళు లేరు, పడేవాళ్ళు లేనప్పుడు అనకూడదు, మనం అనకూడదు. ఆయన టెస్ట్ చేయడానికి అన్నాడు తప్ప ఇంకో మాట అనలేదు. ఇక్కడ మనం అందరం టెస్టెడ్ అయిపోయాం. టెస్టెడ్ ఓకే అన్న తర్వాత సేవకు వచ్చాం. మన టెస్టెడ్ అయిపోయింది. రాజుని యాజక సమూహం. ఫోన్ చేసేటప్పుడు కూడా చాలామంది గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఫోన్ చేశాడు అని మనకు అన్నప్పుడు ఆ వ్యక్తిని మాట్లాడిన వాళ్ళు తప్ప మనం మాట్లాడేయకూడదు. డడ్ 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 అయిపోయింది, ఇంకేం చెప్పు. చేసింది ఎవరు? ఆ వ్యక్తి ఎందుకు చేశాడో మాట్లాడనివ్వాలి, కంప్లీట్ అవ్వాలి. ఆ తర్వాతే నువ్వేదనుకున్నా చేయాలనుకున్నాను, ఈ విషయం గురించి మాట్లాడాలనుకున్నానని బ్రీఫ్గా మాట్లాడి పెట్టేసి అవసరం తర్వాత మీరు మాట్లాడి విషయం. పని జరిగిందండి, వర్క్ జరిగింది, అక్కడ కార్యం జరిగింది, స్వస్థపరచబడ్డాడు ఆ దాసుడు. హల్లెలూయా. సో గమనించండి పిల్లరా, ఇక్కడ ఆత్మలు చాలా వరకు రక్షణ లేకుండా ఉన్నారు మన బంధువులు. దీని విషయంలో నేను ఇందాక బాధపడింది కూడా అందుకునే విషయమే. మనిషికి విలువ ఇవ్వండి, కష్టపడి పనిచేసే వారికి గౌరవం ఇవ్వండి. ఎవరి మాట ఇక్కడ మనం వినాల్సింది? దేవుని మాట. అది వాక్యానుసారంగా పెద్ద చెప్తున్నప్పుడు మనం దాన్ని రిసీవ్ చేసుకోవాలి. పిల్లలు గుర్తుపెట్టుకోండి, మనం ఎలా జీవిస్తామన్నది కాదు, మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎలా జీవించాము, ఏ విధంగా ఎంత చేస్తున్నాం అనేది కాదు పిల్లలు, ఏమి చేశాము అనేది చాలా ప్రాముఖ్యం. ఏమి చేశామని ప్రాముఖ్యం. మన ప్రజలను మనం రక్షించుకోవాలి. నేను ఒంటరిగా చేసుకోలేనా? నా స్వజనులు నేను ఒంటరిగా రక్షించుకోలేనా? ఎవరైనా ఇంటికి వెళ్తూ వెళ్తూ హాస్పిటాలిటీకి పిలిచి లేకపోతే పిలిచి రక్షించుకోలేదు కాదు, ఒంటరిగా జరగదు. ఇది ఉమ్మడిగా చేయాలని ఇజ్రాయేలీలు ఉమ్మడిగా ప్రయాణం చేశారు కాబట్టి అది చిన్న దేశమైన ఇజ్రాయెల్ దేశం, చుట్టుపక్కల అరబ్ దేశాలు ఎంతమంది అయినా సరే గడగడలాడించేస్తుంది ఇజ్రాయెల్ దేశం. చుట్టూ అరబిక్ కంట్రీస్ కూడా ఉన్నాయి. ఇజ్రాయెల్ చిన్న దేశం. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు దీనికన్నా చిన్నది ఇజ్రాయెల్ దేశం. ఈ రెండు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రాల కన్నా చిన్నది. అయినా సరే చుట్టుపక్కల అరబిక్ కంట్రీస్ని గడగడలాడిస్తుంది. ఐక్యత రాగాన్ని మనము వినిపిస్తున్నాం, కానీ ఐక్యత మన జీవితాల్లో కనపడట్లేదు. పిల్లరా, సమాధానం అనే బంధం లేకపోతే కష్టం. నిజంగా ఏ వ్యక్తి వల్ల మనం గాయపరచబడ్డామో ఆ వ్యక్తితో ఖచ్చితంగా మనకి సమాధానం. ఎవరు నిజంగా నేను తప్పు చేశాను ఆ వ్యక్తిని గాయపరచానన్నప్పుడు సమాధాన పడకపోతే ఆ గాయం గాయంలాగానే ఉంటుంది, గాయంలాగానే ఉంటుంది, అలాగే ఉండిపోతుంది. జన్మలో నీ ముఖం చూడను, జన్మలో నేను నాతో మాట్లాడొద్దు. ఇంకా లోకస్తులకి మనకి తేడా ఏముంది?
ఈ శతాధిపతి యేసుప్రభు ఏ మాట అన్నా పడదామనుకుని సిద్ధపడి వచ్చాడు అక్కడికి. అలాగని ఆయన మాట అనేవాడా? మాట అంటే ఆయన అండో, మనం ఎందుకు అనాలి? మనం ఆయన అన్నప్పుడు మనం ఎందుకు తక్కువ చూపు చూడాలి? ఒక వ్యక్తి పనిచేసేవాడికే పని చెప్తారు, అది నిజం. కానీ ఆ పని చెప్తున్న వ్యక్తి యొక్క మనసులో ఆర్ద్రతను కూడా మనము గమనించాలి, ఆ బాధను కూడా గమనించాలి. ఎంత మదన పడుతున్నారు ఆ వ్యక్తి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. సో కాబట్టి నేను ముగిస్తున్నాను పిల్లరా. To the topic of the motivational message, understanding the authority, అధికారమును అర్థం చేసుకునుట. Weakness, worthiness, word and work, ఈ పనులు జరగాలి. ఖచ్చితంగా మన స్వజనులను సంరక్షించుకుందాం. ప్రేమ, దైవజనులు చెప్పినట్లుగా ప్రేమతో క్షమాపణ కలిగి ఆదరించుకుంటూ ఆ బంధాన్ని కట్టుకుందాం. దేవుని ప్రేమ చేత అతకబడి ఉందాం. ఏక మనసుతో ఏకభావంతో ముందుకు సాగుదాం. అట్టి దేవుని యొక్క కృప మనకెప్పుడు సదా తోడై ఉండును గాక. ఆమేన్. Thank you, thank you.